జై శ్రీమన్నారాయణ. దీపావళి మనకు 5 రోజుల పండుగ. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి అని చెప్పి పండుగను మనం జరుపుకుంటాం. గోవర్ధన పూజ, బలిపాడ్యమి అని దీపావళి తర్వాత మనం జరుపుకుంటాం. అందులో ధన్వంతరి జయంతి, ధనత్రయోదశి ఈ రెండు కూడా ఒకటవ రోజున జరుగుతుంది. భగవాన్ ధన్వంతరి స్వామి, అదేవిధంగా మహాలక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించినటువంటి రోజు కావున ఆ రోజును ధనత్రయోదశి అని కూడా అంటారు. ఆయుర్వేదానికి, దైవిక వైద్యానికి మన ఆద్యుడైనటువంటి ధన్వంతరి జయంతి. ఈ నరక చతుర్దశిని చిన్న దీపావళి అని కూడా అంటారు. ఆ రోజున మంగళహారతులు తీసుకోవడం, శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుణ్ణి సంహరించినటువంటి రోజు నరక చతుర్దశి. ఈ దీపావళి పండుగ రోజున దీపావళిని జరుపుకుంటూ దీపాలను వెలిగిస్తారు. దీపావళి అంటేనే దీపాల వరుస అని అర్థం. ఆ విధంగా దీపావళిని జరుపుకుంటూ ఈ 5 రోజులలో మూడవ రోజు పెద్ద దీపావళి. దాని తర్వాత అమ్మవారికి, లక్ష్మీదేవికి పూజ చేసి అమ్మవారిని దీపాలతో మన ఇంటికి, మన వ్యాపార సంస్థకు ఆహ్వానించడం జరుగుతుంది. అలాగే రామాయణం ప్రకారం శ్రీరాముడు రావణాసురుని సంహరించి సీతాదేవిని రక్షించాడు. అలా రాముడు 14 సంవత్సరాల అరణ్యవాసం తరువాత అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు కాబట్టి ఆయన రాకను పురస్కరించుకొని ప్రజలు దీపాలు వెలిగించి సంబరాలు జరుపుకున్నారు. నాలుగవ రోజు గోవర్ధన పూజ. ఈ శ్రీకృష్ణ పరమాత్మ గోవర్ధనగిరిని ఎత్తుకొని ప్రజలను ఉద్ధరించినటువంటి రోజు. ఈ రోజున గోవర్ధనగిరిని పూజించాలని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. అదే రోజున బలిపాడ్యమి, శ్రీ రోజున మహావిష్ణువు వామనావతారంతో బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కినటువంటి రోజు. ఈ రోజును కూడా వామనావతారాన్ని పూజిస్తే మంచిది. ఐదవ రోజున భగినీ హస్త భోజనం. దీపావళి వెళ్ళిన రెండవ రోజున భగినీ హస్త భోజనానికి సంబంధించినటువంటి యముడు ఆశీర్వదించినటువంటి రోజు. యమధర్మరాజు తన సోదరి యమున ఇంటికి వెళ్ళే రోజు. ఈ రోజున యమునా నదిలో స్నానాధికాలు చేసిన వారికి కూడా పాపాలను విముక్తి పొందుతారు అని శాస్త్రం. వైకుంఠధామాన్ని పొందుతారని వరాన్ని యమధర్మరాజు సోదరీమణులకు ప్రసాదించాడు. ఇంటికి వచ్చిన సోదరులకు సోదరీమణులు నుదుట తిలకం పెట్టి వారి చేత మిఠాయి భోజనం తినిపిస్తారు. అన్నదమ్ములు ప్రేమతో అక్కాచెల్లెలకు కానుకలు ఇవ్వడం సాంప్రదాయం. ఆ విధంగా మనకు దీపావళిని 5 రోజుల పండుగలాగా జరుపుకుంటాం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.